హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము మైసూర్కి వచ్చేసాము. బెంగళూరు నుండి మైసూర్కి వచ్చాము. బాగా తిన్నాము టిఫిన్.
Mangalore, Mysore Highway.
Tiffin తినేసి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికి వెళ్తున్నాం అనేది నేనేమంత సస్పెన్స్ పెట్టాను లేని ఫ్రెండ్స్, చెప్పేస్తాను. యాక్చువల్గా నాకు హెయిర్ లాస్ చాలా ఉండింది. సో దానికోసం ఒక ఆర్టికల్ అయితే చూసినాను. దాంట్లో ఏది ఫేక్ ఏది రియల్ అనేది నాకు తెలియదు. సో అందుకనే డైరెక్ట్గా వెళ్ళి ఏది రియల్ ఏది ఫేకో తెలుసుకొని మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. సో అక్కడికి వెళ్ళాక మొత్తం ప్రాసెస్ అంతా కూడా చూద్దాం, వాళ్ళతోనే మాట్లాడదాం. అండ్ వాళ్ళ దగ్గరే మనం ఏమంటారు, అది నిజంగా ఒకవేళ జరగలేదనుకోండి, నేను వాడి మీకు చూపిస్తాను. ఇన్ కేస్ నా హెయిర్ ఇంత ఉంది ఇప్పుడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ 6 మంత్స్ తర్వాత పెరగకపోతే అప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి మళ్ళీ ఇంకో వీడియో షూట్ చేస్తాం, ఓకేనా? ఓకే గైస్, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం అక్కడికి. బాయ్.
సో గైస్, ఇదైతే మనకు మైసూర్ నుండి 70 కిలోమీటర్స్ ఉంది. పక్షిరాజపుర విలేజ్ అనమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. అండ్ మీకు అక్కడ నియర్ బై మైసూర్ are Bengaluru అక్కడ ఉన్న మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కాంటాక్ట్ అయ్యి చూసి మరీ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ క్లైమేట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అంటే ఇదంతా కూడా ఒక అడవిలా ఉందండి. అంటే వెళ్ళే కొద్దీ అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మనము ఎంటర్ అయిపోయాం పక్షిరాజపురకి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అండ్ మనము అయితే అడవి దగ్గరికి వెళ్తాము.
హాయ్ గాయ్స్, యాక్చువల్గా మేమైతే ఇప్పుడు వచ్చేసామన్నమాట ఇక్కడికి.
చాలామంది ఇది ఫేక్ ప్రోడక్ట్ అనుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఇంతకుముందు అలాగే అనుకున్నాను. ఎందుకంటే ఆదివాసీ నేమ్ మీద చాలా ఆయిల్స్ అయితే వెబ్సైట్స్ అండ్ యాప్స్లో దొరుకుతున్నాయి చాలా ఆఫర్స్తో. సో అవన్నీ యూజ్ చేశాక నో యూజ్, because ఎందుకంటే అవన్నీ న్యాచురల్గా ప్రిపేర్ అవ్వట్లేదు. జస్ట్ వాళ్ళ నేమ్ అండ్ బ్రాండ్ని యూజ్ చేసి వాళ్ళు అమ్మేస్తున్నారు. ఇదైతే న్యాచురల్గా వాళ్ళే ప్రిపేర్ చేసి అండ్ వాళ్ళ ఊర్లో ప్రిపేర్ చేస్తారనమాట. ఈ ఆయిల్ అంతా కూడా మనకు ఎక్కడికి కావాలంటే అక్కడికి షిప్పింగ్ చేస్తారు. సో అదే మీకు ఈ వీడియో మొత్తం అంతా చూపిపోతున్నాను, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, అసలు వాళ్ళ స్టోరీ ఏంటి, ఇది రియలా ఫేకా అని చెప్పి ఈ వీడియో అంతా చూసాక మీకే అర్థమైపోతుంది.
సో గైస్, మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇది మైసూర్కి 70 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ప్లేస్ అయితే చాలా అంటే చాలా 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 బాగుంది ఇక్కడంతా కూడా. అండ్ ఈ శిష్య, నీ డ్రెస్ సూపర్ ఉంది శిష్య.
Thank you. ఒక మిడ్డీ అక్క.
మిడ్డీనా? కనపల్లె మిడ్డీ.
ఇది ఇక్కడ వీళ్ళ ట్రెడిషన్ అనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇలా వీళ్ళు మంచిగా welcome అయితే చేస్తారు. అండ్ ఈ ప్లేస్లోనే మనకు ఆయిల్ అంతా కూడా ప్రిపేర్ అవుతుంది. అది కూడా ఎలా ఏంటి అని చూపిస్తాను.
సో గైస్ ఫైనలీ నేనైతే ఆదివాసీ వారి హిక్కి పిక్కి అడవికి అయితే వచ్చేసాను. మనకి చాలా అంటే చాలా ఫేక్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి ఈ నేమ్ మీద. సో నేను కూడా దాంతో విసిగిపోయాను. ఇక్కడికి వచ్చాక నేను చూసినా అనమాట, అంటే రియల్గా ఇక్కడ ఎలా జరుగుతుంది, ఏంటి ఇది ఒరిజినల్ ప్రోడక్టా కాదా అని నా కల్లారా నేను చూసి మీకు కూడా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలని అయితే ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సరే రండి చూసేద్దాం. ఓ my God, వీళ్ళకి నిజంగానే చాలా చాలా పెద్ద హెయిర్ ఉంది. నాకు కూడా ఫ్యూచర్లో ఇంత పెద్ద హెయిర్ అయితే వచ్చేస్తుంది కదా, ఖచ్చితంగా.
అవుతుంది మేడం, 100% గ్యారంటీ ఇది.
సో ఇవన్నీ కూడా మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా, వనమూలికలు.
మన సొంత మేడం. ఇది వనమూలిక అంటే 108 గిడమూలిక. ఇది 108 గిడమూలిక కదా, ఇది మనం సొంత రెడీ చేసేది. ఇది జటమాసి అంటారు.
ఓకే.
జటమాసి అంటే ఇది ఎండుకలు ఊడుతుంది కదా, ఎండుకలు ఊడేదని కంట్రోల్ అయ్యి స్మూత్గా పెరిగేది సపోర్ట్ ఇస్తుంది.
ఓకే, ఇది స్మూత్నెస్ కి హెయిర్.
ఇది హెర్బల్. ఇది మందారం అంటారు. ఇది అడవి మందారం, సరేనా?
అవునవును. ఓకే.
ఇది అడవి మందారం అంటే ఇది మనకి జుట్టు ఇప్పుడు షైనింగ్ లేకపోతుంది కదా, మరి మనం మందగా లేదు, సరేనా, దట్టగా లేదు, దానికి సపోర్ట్ చేస్తుంది.
అవునవును. అవును. ఓకే.
ఇది అడవి మందారం అంటారు. దాన్ని ఏమంటే పచ్చి తీసుకువచ్చి మనం ఎండబెడతాము. ఇప్పుడు అవును మేడం, ఎండిందంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం 108 వనమూలికి అంటే ఇప్పుడు వాన స్టార్ట్ అయింది కదా, వానలోనే ఇప్పుడు వాన సీజన్లో మనకు దొరుకుతుంది.
ఇవన్నీ ఎండి పెట్టినట్టు కదా. అవును.
ఇది మన ఎండాకాలంలో దొరకదు.
అవును.
అందుకని మేము ఇట్లా తీసుకువచ్చి మేము అన్ని వండుకుంటాం.
ఓకే.
వండేసి మనం ఏమంటే 24 గంటలు మనం ఈ నూనె రెడీ చేస్తాం కదా మేడం, మేము ఫ్రెష్గానే వండి మేము ఫ్రెష్గానే పంపిస్తాము కస్టమర్ కానీ.
ఓకే. ఓకే, అంటే మనం ఆర్డర్ బేస్డ్ మీద ఫ్రెష్గా వాళ్ళు చేసి సెండ్ చేస్తారు.
అవును అవును, ఫ్రెష్గానే పంపిస్తాము.
ఓకే.
అవును మేడం. ఇది వెలుమురి అంటారు,
ఆహా.
వెలుమురి అంటారు. ఇప్పుడు కర్లీ హెయిర్ ఉంటుంది కదా మేడం, దానికి సపోర్ట్ చేస్తుంది స్మూత్గా పెరిగేదాన్ని.
అవునవును. అవును. స్ట్రైట్ హెయిర్ వాళ్ళకి కొంచెమన్నా కేర్ తీసుకుని అట్లా ఉంటుంది, కానీ కర్లీ హెయిర్ వాళ్ళు మెయింటైన్ చేయాలంటే హెయిర్ చాలా కష్టం. ఇంతకుముందు నాకు కర్లీ హెయిర్ ఉన్నప్పుడు చాలా అంటే చాలా సఫర్ అవుతుంది దాన్ని మెయింటైన్ చేయలేక. తర్వాత స్ట్రైట్నింగ్ వచ్చేసి తర్వాత జుట్టు కూడా ఊడిపోయింది అనుకోండి, అది వేరే విషయం. సో కర్లీ హెయిర్ వాళ్ళకి మెయిన్గా మంచిగా యూజ్ అవుతుంది.
ఇది ముక్కుతి అంటారు.
ఓకే.
ఇది బట్టతలు అయిపోతుంది కదా జెంట్స్కి, ఇది కొత్త ఎంటుకలు పెరిగేదానికి
ఓకే, అయితే జెంట్స్ కి కూడా ఇది మంచి వార్తే.
యూజ్ అవుతుంది. లేడీస్ జెంట్స్ అందరూ యూజ్ చేస్తారు. రీటా అంటారు, మళ్ళీ ఏమంటారు ఉసిరికాయ కదా.
ఉసిరికాయ ఇది మెయిన్.
ఇది అంటే మనం ఇప్పుడు షాంపూ యూజ్ చేస్తాం కదా, షాంపూ మనకి ఒక్కొక్కరికి వేరే వేరే షాంపూ పెట్టడానికి హీట్ అయిపోతుంది, దానికి సూట్ అవుతుంది కదా. అందుకని ఇది ఊడేదని కంట్రోల్ చేసి ఇది షాంపూ ఏదని వేసుకోండి, ఇది సపోర్ట్ చేసి మనకి ఊడేదని నిలబడుతుంది.
ఓకే.
ఇది
సో కొంతమంది ఏంటంటే ఆయిల్తో పాటు షాంపూస్ కూడా వాళ్ళదే చేయాల అన్నట్టు చెప్తారు. బట్ మనకేంటంటే షాంపూస్ మనం రెగ్యులర్గా యూజ్ చేసేది ఏదైనా యూజ్ చేయొచ్చు.
చెప్తారు.
బట్ ఆయిల్ ఇది యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్ అయ్యి మనకు గ్రోత్ అవుతుంది అనమాట.
అవును అవును. అంటే మేడం మీరు వచ్చినారు కదా, ఇప్పుడు ఆయిల్ తీసుకోదానికి వచ్చినారు కదా, ఏమంటే మీకు విశ్వాసం ఉండదు, వీళ్ళు ఏం కొనుక్కొస్తారా, కాకపోతే అడవి నుంచి అయితే తీసుకొస్తారని మీకు విశ్వాసం ఉండదు కదా, అది మీకు చూపించేదానికి ఇప్పుడు తీసుకొచ్చినాము.
అవునవును, అది అయితే నిజమే. ఓకే, ఇప్పుడు అడవిలో ఇవన్నీ తీసుకొని వచ్చారా?
ఇది తీసుకొచ్చినాము.
ఓకే, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి.
ఇది దీంతోనే ఈ పల్లీలన్నీ తీసుకొచ్చి మేము అది ఇట్లా ఎండబెడతాము. ఎండిచ్చి అట్లా పెట్టుకుంటాము. ఇది కాడు తులసి, కాడు తులసి, ఇది అడవి తులసి, ఇది అడవి తులసి.
ఆహా, ఓకే, అంటే అడవి తులసినా? ఓకే, తులసి.
దీన్ని కూడా ఆయిల్ వేస్తాము. దీన్ని ఏమంటే మనం డాండ్రఫ్ అని ఉంటుంది కదా, డాండ్రఫ్ అని కంట్రోల్ చేస్తుంది ఇది.
అవునవును. ఓకే, అంటే ఆల్ ఇన్ వన్. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, హెయిర్ లాస్ ఉన్నా, హెయిర్ థిన్ అవుతున్నా, లేకుంటే షైనింగ్ లేకపోయినా, కర్లీ హెయిర్ వాళ్ళకి, స్ట్రైట్ హెయిర్ వాళ్ళకి, అందరికీ సెట్ అయ్యేలాగా all in one hair oil.
మనకి use పడుతుంది, యూజ్ పడుతుంది.
So ఇంట్లో అందరు ఒక తీసుకుంటే అందరు వాడేయచ్చు మంచిగా.
అవును మేడం. ఇది బ్రహ్మి, ఇది ఆడ బ్రహ్మి, ఇది మగ బ్రహ్మి మేడం.
ఓకే, ఆహా, దీంట్లో కూడా ఉంటుందా ఆడ అంటే మేల్ ఫీమేల్?
ఇది మగ బ్రహ్మి, ఇది ఆడది, ఇది మగది, లేడీస్ జెంట్స్.
ఆహా, అప్పుడే డిఫరెన్స్ తెలుస్తోంది, ఎందుకంటే ఇది కొంచెం ఆడది కదా, సున్నితంగా ఉంది, అది మొగది కదా, అందుకే స్ట్రాంగ్ గా ఉంది, పేరులోనే తెలుస్తుంది.
స్ట్రాంగ్ ఉంది, అట్లా ఉంటుంది మేడం.
మెంతులు, ఇది కూడా మెయిన్ మన హెయిర్ గ్రోత్ కి చాలా యూజ్ అవుతుంది.
మెంతే గ్రోత్ అంటే ఇలాంటివి 108 గిడుములకి తీసుకొచ్చి మనము ఇట్లా రెడీ చేస్తాం మేడం.
సో రెడీ చేసేది కూడా ఇప్పుడు చూసేద్దాం.
చూపిస్తాను రండి. ఇట్లా కొద్ది కొద్దిగా వేసి, ఇట్లా కొద్ది కొద్దిగా వేసి, ఇది కొలంజి అంటారు.
సో ఇది మొత్తం అంతా కూడా దీంట్లో ఆహా, బ్లాక్నెస్.
కొలంజి అంటే మేడం ఇప్పుడు చిన్నవాళ్ళు పిల్లలు ఇప్పుడు ఒక 10 సంవత్సరం నుంచి ఏదో టెన్షన్లో కానీ ఏదో ఒక సమస్యలో వచ్చేస్తుంది,
ఈ మధ్య ఏంటంటే మెయిన్ హెయిర్ లాస్ పక్కన పెడితే చిన్న ఏజ్ వాళ్ళకు కూడా స్ట్రెస్ వల్ల హెయిర్ అనేది వైట్ అయిపోతుంది.
ఇది కంట్రోల్ అవుతుంది.
అంటే 15 ఇయర్స్ 20 ఇయర్స్ వాళ్ళకు కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది.
ఇది కంట్రోల్ చేస్తుంది ఇది. ఇట్లా అన్ని 1 1 కిలో ఇట్లా కొద్ది కొద్దిగా వేసి మనం రెడీ చేసేది, సరేనా?
ఓకే,
ఇట్లా చూడండి, ఇది చందన కూడా అంటాము, ఇది ఎర్రమురికి, అన్ని కొద్ది కొద్దిగా వేస్తాము.
ఓకే.
అన్ని వనమూలికి అనేది కొద్ది కొద్దిగా వేసి, ఇది వేపాకు తెలుసా మేడం? వేపాకు,
వేపాకు ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది.
ఇది వేపాకు ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు లాంగ్ హెయిర్ అనుకోండి, లోపల అన్ని క్రిములు ఉంటాయి కదా, దాన్ని కంట్రోల్ చేస్తుంది ఇది.
అవును, హెయిర్ పెంచుకోవడమే కాదు, హెయిర్ మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఉంటుంది మేడం, అంతా ఉంటుంది.
మెయింటెనెన్స్ లేకపోతే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది, బ్రేక్అవుట్ అయిపోతుంది అన్నీ.
ఇట్లా కొద్ది కొద్దిగా అన్నీ వేసి మేము క్యాష్ ఆన్ డెలివరీ వెబ్సైట్లోనే పంపిస్తాం మేడం.
ఓకే.
ఇట్లా చేస్తాం మేడం తయారు. ఇట్లా లేడీస్కి అయితే 6 నెలల కోర్సు ఉంటుంది మేడం.
6 నెలల కోర్సు ఉంటుంది. 6 నెలల కోర్సు వాడితే మళ్ళీ మనకి అవసరం ఉండదు, ఇంకా జుట్టు ప్రాబ్లమే ఉండదు. ఇట్లా 2 బాటిల్ మేడం, ఇట్లా 2 బాటిల్.
2 బాటిల్స్. అంటే ఇది ఎందుకు ఇంత ప్రాసెస్, ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే మనకి ఆన్లైన్లో మనం పెట్టుకోవచ్చు, అది నిజంగా అక్కడ వాళ్ళు చేస్తున్నారా లేకుంటే అవన్నీ పెట్టేసి ఇట్లాంటి బాటిల్స్ అన్ని ముందే చేసేసి మనకి మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు పంపించేస్తున్నారా వెబ్సైట్లో అనేది మనకు తెలియదు కదా. సో నేను కూడా మెయిన్గా ఏంటంటే నేను చాలా మోసపోయానండి. ఎందుకంటే నేను చెప్పాను కదా స్ట్రైట్నింగ్ చేసుకొని దానివల్ల నా లాంగ్ హెయిర్ అంతా కూడా నేను లాస్ అయిపోయా. చాలా రీసెర్చ్ చేశాను, చాలా ప్రోడక్ట్స్ వాడాను, బట్ నో యూజ్. ఎట్లుండే హెయిర్ ఇంకా నాకు తగ్గిపోతుంది తప్ప నాకు ఎలాంటి యూజ్ అయితే రాలే. బట్ వీళ్ళది విన్నప్పుడు నేను డైరెక్ట్గా వచ్చి ఒకసారి చూసి అది నిజమా కాదా అని నాకు తెలుసుకొని ఆడియన్స్లో కూడా ప్రతి ఒక్కరికి ఉన్న మెయిన్ ప్రాబ్లమే హెయిర్ లాస్. సో దానికి వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఓకే ఇదంతా రియల్గా జరుగుతోంది, వాళ్ళు అప్పటికప్పుడు లైక్ తీసుకొచ్చి మనం ఆర్డర్ చేస్తే ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసి మనకి ఇలా బాటిల్స్లో అయితే సెండ్ చేస్తున్నారు. సో స్మెల్ కూడా చాలా బాగుంది, అంటే వనమూలికలు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్లే ఉంది. అండ్ మనకైతే 6 మంత్స్ కోర్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తే మనకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకు వీళ్ళకి రియల్ 3 మంత్స్ యూజ్ చేస్తే వీళ్ళకి ఇంత హెయిర్ పెరిగి, అంటే నేను కూడా ఇంకా ఫ్యూచర్లో చాలా పెద్ద వాలు జడలతో షూట్ చేసేటప్పుడు వీడియోస్లో అందరినీ కొట్టి కొట్టేస్తా.
చూడండి, ఇది 3 నెలలు, ఇది అవుతుంది. ఇది చూడండి, ఇది 4 నెలలది,
4 4 3 మంత్స్ 4 మంత్స్కి ఇంత ఇంత హెయిర్ ఉంటే నేను 1 year వాడితే ఇంకెంత పెద్ద వచ్చేస్తుందో.
ఇది 3 నెలలది, ఇది 3 నెలలది, ఇది 3 నెలలది.
ఓ నైస్.
జెంట్స్కి అయితే మేడం ఇట్లా 1 బాటిల్ ఉంటుంది, 1 బాటిల్ అయితే ఇట్లా ఉంటుంది.
ఆహా ఓకే.
ఇప్పుడు బట్టతలే స్టార్ట్ అవుతుంది కదా, ఇట్లా ఉంటుంది 3 నెలలు. చూడండి మన పిల్లలకి అందరికీ ఉన్నది ఇట్లా ఉంటుంది.
అవును అవును. సో అబ్బాయిలకు కూడా ఇంకా ఇది మంచిదే కదా, ఎందుకంటే ఊరికే హెయిర్ లేకపోతే అబ్బాయిలకు కూడా హెయిర్ ఉండాలి గైస్. అమ్మాయిలకు ఒకటే వాలు జడ ఉంటే సరిపోదు, ఆ అబ్బాయిలకి లాంగ్ హెయిర్ ఉంటే కొంచెం, లాంగ్ హెయిర్ అంటే మరి ఇట్లా కాదు, బట్ మంచిగా థిక్గా ఉంటే మంచిగా అట్రాక్టివ్గా కనిపిస్తారు.
అవును మేడం, ఇప్పుడు జెంట్స్కి ఎలా అంటే బట్టతల ఉంటే
సో బియర్డ్ కి కూడా వాడచ్చు. అంటే బియర్డ్ కూడా చాలా మందికి అంత ప్రాబ్లమ్, అదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అంత థిక్గా ఉండదు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఈ బాటిల్ యూస్ చేస్తే ఏంటంటే మనకు థిక్గా రావడం అండ్ మంచిగా ఎలాంటి ఇష్యూస్ లేకోకుండా, డాండ్రఫ్ లేకోకుండా ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి.
అవును
ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే నాకైతే తెలుసు, వాళ్ళకి తెలియాలి కదా.
మేడం, అవును మేడం. ఇప్పుడు మాకు మీకు ఆర్డర్ కావాలంటే మా వెబ్సైట్ నెంబర్ కూడా ఉన్నది, మా mobile number కూడా ఉన్నది.
Okay
మీరు ఫోన్ చేసి, మీరు కాల్ చేసి మాతో డైరెక్ట్గా మాట్లాడి వెబ్సైట్ మీరు వాట్సాప్లో అడ్రస్ పెట్టి మీరు ఇంటి దగ్గరనే క్యాష్ ఆన్ డెలివరీ తీసుకోవచ్చు.
okay, nice nice nice,
Website కూడా ఉన్నది మాది.
చాలా బాగుంది. ఈ ఏరియా కూడా నాకు చాలా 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 పీస్ఫుల్గా చాలా నచ్చింది, మంచిగా ఉంది. అండ్ ఇంకొకటి మర్చిపోకుండా మనం ఒకవేళ మనకు రెగ్యులర్ మంచి రిజల్ట్స్ రావాలంటే రెగ్యులర్గా ఈ ఆయిల్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలి. ఒక రోజు యూజ్ చేసి ఇంకో రోజు యూజ్ చేయకోకుండా అలా అయితే ఉండద్దండి. అప్పుడు రిజల్ట్స్ రాలేదు అంటే నో, కంపల్సరీ రెగ్యులర్గా వారానికి అట్లీస్ట్ 3 డేస్ అయినా యూజ్ చేసి మీరు
వారానికి 3 రోజులు.
6 నెలలు
6 months, 6 months course ఇది. 2 బాటిల్స్ యూస్ చేస్తే you will get better result. So guys, మనకు ఈ ప్రోడక్ట్ నేమ్ తో చాలా ఫేక్ ప్రోడక్ట్స్ కూడా వస్తున్నాయి. సో వాటిని నమ్మకండి. అవి 100 ml buy one get one ఇలా వస్తున్నాయి. అవన్నీ పక్కకు పడేసేయండి. సో ఇది మనకు ఒరిజినల్ ప్రోడక్ట్. నేను వీళ్ళ డిస్క్రిప్షన్ లో వీళ్ళ నంబర్, వీళ్ళ వెబ్సైట్ డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తాను. అండ్ మీరు ఇంకా నమ్మడానికి, అంటే మనకు ట్రస్ట్ అవ్వడానికి ఇది చూపిస్తున్నాను కదా, తిను వీడియో కాల్ నంబర్స్ కూడా ఇస్తాను. తనకి వీడియో కాల్ డైరెక్ట్ గా మీరు చేసి మీరు మాట్లాడి మీరు తీసుకోవచ్చు కూడా. సో తనే డైరెక్ట్ గా మీకు సెండ్ చేస్తారు. And this is the original product. మీకు అదే డిస్క్రిప్షన్ లో ఇచ్చాను కదా, మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. Okay guys, and thank you so much మీ అందరికీ. Okay, bye.